ఆయన శంకర్ గౌడ్ గారని, ఈయన ఆయన అల్లుడు గారు, బాబు గారు అంటే మనవరాలు.
కమిటీ సభ్యులు, విగ్రహ నిర్మాణ కమిటీ సభ్యులు గుడ్డి సింగ్ గారికి, అలాగే రెడ్రాజు గారికి, అలాగే మార్గం చంద్రబాబు గారికి, గెద్దల అరవ గారికి, కొండేటి భీమారావు గారికి, అబ్దుల్ రాజు గారికి, సోరంపూడి శ్రీహరి గారికి, గేదె అనుపమ గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కడియాల గోపాల్.
నగర సిటీ శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వసు గారు, పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు.
స్వాగతం పలుకుతున్నాం. సార్, కమిటీ మెంబర్లందరూ కూడా విగ్రహాన్ని ముందు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రజాప్రతినిధులందరికీ కూడా సన్మాన కార్యక్రమం.